Hi friends, today special బీరకాయ కూర తయారు చేయ విధానం Madhavi Latha Kitchen Vlogsలో. Please subscribers please. బీరకాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాం. ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పోపు దినుసులు, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి అన్నీ కలిపిన పోపు దినుసులు. బాండీ తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేయించుకోవాలి. గుమ్మగుమ్మలాడుతుంది స్మెల్. ఆనియన్స్ వేయించుకోవాలి పోపు వేగినాక. మనకి పోపు సువాసన రావాలంటే నూనె కొంచెం మరిగినాకేస్తే అప్పుడు బాగుంటుంది. ఆవాల చిటపటమనాలి. బీరకాయలో కొంచెం ఉప్పేసి ఇట్లా పిసికితే బాగా నురుగల్లే వస్తుంది. అప్పుడు తొందరగా ఉడుకుతుంది ముక్క. చాలా బాగుంటుంది బీరకాయ కూర. మనము అది చేదుగా ఒక్కోసారి చేదు బీరకాయలు కూడా వస్తాయి, చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి చేదుగా ఉందా లేదా అని. ఆనియన్స్ వేగినాక ఈ బీరకాయ ముక్కలు దానిలో వేయటమే. ఈజీ, తొందరగా ఉడిపోతుంది బీరకాయ. గుమ్మగుమ్మలాడే బీరకాయ కూర తయారు చేయ విధానము. డక్కన పెట్టి తీసినా కొంచెం తొందరగా, డక్కన పెడితే తొందరగా ఉడుకుతుంది. రెడీ అవుతుంది చూడండి. పసుపు వేసుకోవాలి కొంచెం, కారం లాస్ట్కి. రెడీ, ఈజీ. కొంతమంది మిల్క్ పోస్తారు కానీ నేను పోయలేదు పాలు. దీనిలో పాలు పోసుకున్నా బాగుంటుంది, పచ్చనిపప్పు వేసుకొని వండుకున్నా బాగానే ఉంటుంది. రెడీ అయింది బీరకాయ కూర. లేత బీరకాయలు, లేలేత బీరకాయలతో బీరకాయ కర్రీ తయారు చేయ విధానం. ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. రెడీ.